హాయ్, నేను మీ Naveen, My Gold Work app founder and C E O. ముందుగా మీ అందరికీ శుభోదయం. మీ వ్యాపారంలో శుభం కలుగుగాక, అలాగే ఆ విశ్వకర్మ భగవాన్ ఆశీస్సులు మీ అందరిపై ఉండుగాక. ఈరోజు తేదీ ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు గోల్డ్ రేట్ అప్డేట్ ఎలా ఉందో చూద్దాం. యాక్చువల్గా my gold work అనే యాప్ నిరంతరం విశ్వకర్మలోని స్వర్ణకారుల అత్యున్నత వృద్ధి కోసం పనిచేస్తూనే ఉంటుంది. మేము ఈ గోల్డ్ రేట్ అప్డేట్ తీసుకోవడానికి కూడా చాలా ఎక్స్పెన్సివ్తో కూడుకుంది. చాలా వివిధ ట్రేడింగ్ ప్లాట్ఫామ్స్ నుంచి వివిధ కమాడిటీని మేము యూజ్ చేసుకుంటూ మీకు ఒక మంచి గోల్డ్ రేట్ వ్యూని మీకు తీసుకోవడానికి నిరంతరం శ్రమిస్తున్నాం. ఇది ఉచితంగానే మీకు డైలీ చాలా మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు నేను మీకు ఇస్తాను. మా my gold work app WhatsApp ఛానల్లో మీరు గోల్డ్ అప్డేట్ని నిరంతరంగా రోజుగా చూడొచ్చు. ఇది కేవలం ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం ఒక స్వర్ణకారుడికి గోల్డ్ రేట్ అప్డేట్ ఇవ్వాలన్న సదుద్దేశంతో మేము ముందరికి తీసుకొచ్చాము. అలాగే my gold work అనే యాప్ కూడా స్వర్ణకారులకు ఒక ఆయుధం. ఎందుకంటే కస్టమర్స్ని కాపాడుకోవాలనే ప్రజెంట్ సిచ్యువేషన్లో కేవలం మనం కస్టమర్స్ని కాపాడుకోవాలి. ఎందుకంటే కస్టమర్స్కు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మనమే కాదు కస్టమర్స్కి ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కస్టమర్స్కి మనము ఒక లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా కస్టమర్స్కి ఆర్నమెంట్ వేసుకొని చూపించే ఏఆర్ టెక్నాలజీని మీ ముందరకు తీసుకొచ్చింది my gold work app. చాలా అద్భుతమైన ఫీచర్, చాలా అద్భుతమైన ఆఫర్. ఎందుకంటే కస్టమర్స్కి ఎప్పుడైతే ఆర్నమెంట్ వేసుకొని you have to feel comfort, అంటే అబ్బా ఇది బాగుంది. ఎందుకంటే ఇప్పటిదాకా మేము క్యాటలాగ్ ద్వారా ఉన్నాం, కస్టమర్స్ ఏమో అప్గ్రేడ్ అవుతున్నారు. ఎందుకంటే జనరేషన్ ఫాస్ట్ అయింది. ఇంకా ఇట్లాగనే మన పాత ధోరణులు ఉంటే అటు క్లోజ్ మన బిజినెస్. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలకి ఇవ్వాలంటే మనం ఒక టెక్నాలజీ, ఎందుకంటే కస్టమర్స్ ఈ రోజు ఇవాళ వచ్చిన కస్టమర్ రేపు రావట్లేదు. కస్టమర్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే కస్టమర్ మనతో ఉంటుందో వ్యాపారం మనతోనే ఉంటుంది. మీ బిజినెస్ సక్సెస్ కావాలంటే కస్టమర్స్ని కాపాడుకోవాలంతే. We have to service. కస్టమర్స్కి మనం సరైన టైంలో సరైన సర్వీస్ ఇస్తూ, కస్టమర్కి మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తూ, కస్టమర్కి ఒక లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా మీరు ఆర్నమెంట్ వేసుకొని చూపించే technology my gold work app తీసుకొచ్చింది. మరిన్ని వివరాలకై nine one six zero five nine one six double nine number పైన కాల్ చేయండి. అలాగే గోల్డ్ రేట్ వీడియోస్కి వెళ్ళేట ముందు ఈరోజు మన gold rate gold rate update opening seventy seven thousand three hundred seventy దగ్గర స్టార్ట్ అయ్యి high price seventy seven thousand five twenty దగ్గర హై పాయింట్ తీసుకొని lowest seventy six thousand five hundred sixty దగ్గర లోయెస్ట్ తీసుకొని closing point seventy seven thousand one hundred sixty eight దగ్గర క్లోజింగ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మనం గోల్డ్ రేట్లో ఈరోజు డాలర్లో కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ కొంచెం స్లైడ్గా మనకు అప్ అండ్ డౌన్ కనిపిస్తూనే ఉన్నాయి. Be careful. నాకు తెలిసిన మటుకు హై జంప్ హై స్పీడ్ తీసుకునే అవకాశం అయితే లేదు. మేబీ కనిపించే నిన్న ఈవినింగ్ ట్రేడింగ్ యూఎస్ ట్రేడ్లో చూస్తే కొంచెం హై జంప్ వచ్చే అవకాశం అటు ఇటు కనిపిస్తుంది. జంపింగ్ మాత్రం అంటే అది పర్టికులర్గా స్ట్రాంగ్ పొజిషన్లో మాత్రం జంప్ తీసుకోదు. అంటే లోయెస్ట్ పాయింట్ కూడా స్ట్రాంగ్ లోయెస్ట్ పొజిషన్లో తీసుకోదు, మిడిల్ మిడ్ వేలో ఉంచే అవకాశం అయితే ఉంది. బీ కేర్ఫుల్, ప్రైస్ అలర్ట్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మనము సిల్వర్ వ్యూ చూసుకుంటే ఓపెనింగ్ ప్రైస్ వచ్చేసి eighty nine thousand three hundred twenty six దగ్గర సిల్వర్ పాయింట్ ఓపెనింగ్ తీసుకొని, high point ninety one thousand four eighty దగ్గర హై పాయింట్ తీసుకొని, lowest point eighty eight thousand seven hundred thirty seven దగ్గర లోయెస్ట్ పాయింట్ తీసుకొని, క్లోజింగ్ వచ్చేసి ninety thousand five hundred fifty four దగ్గర క్లోజింగ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మనకు ఈరోజు ఒక ఈనాడు పేపర్లో ఒక న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ మీకు ముందే చెప్పాను ఆల్రెడీ, నాకు వాట్సాప్ స్టేటస్ చూసి వాళ్ళకి అర్థమవుతుంటుంది. ఏంటంటే సిల్వర్ ఆర్టికల్ పైన కూడా హాల్ మార్క్ చేయాలనే దాన్ని మనం తీసుకొని వచ్చారు. దీనివల్ల ఏంటంటే ఒకటి మనము ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే గోల్డ్ రేట్ హై అవుతుందో సిల్వర్ ఆర్నమెంట్ అంటే సిల్వర్కి గోల్డ్ పాలిష్ చేసే ఆర్నమెంట్ ఆర్నమెంట్స్ మార్కెట్లో వస్తున్నాయి, ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. ఆల్రెడీ దీనికి స్పెషల్ సంబంధించిన స్పెషల్ స్టోర్స్ హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ స్పెషల్ లైక్ చూడడానికి గోల్డ్ ఆర్నమెంట్ లాగానే ఉంటాయి. ఇలాంటి ఆర్నమెంట్ స్టోర్స్ చాలా ఓపెన్ అయినాయి. స్వర్ణకారులు మీరు కూడా దీని వైపు ఒకసారి దృష్టి మరలించండి, చూడండి. ఇంకోటి సిల్వర్ పైన కూడా గోల్డ్ లోన్స్ ఇవ్వాలని ఆర్బీఐ దగ్గర ప్రపోజల్ వచ్చింది. సారీ సిల్వర్ దగ్గర కూడా సిల్వర్ కూడా లోన్స్ ఇవ్వాలని, ఎప్పుడైతే గోల్డ్కి అయితే లోన్స్ ఉన్నాయో అలాగే సిల్వర్ పైన కూడా లోన్స్ ఇవ్వాలని ఆర్బీఐ దగ్గర ఒక ప్రపోజల్ వచ్చింది. దాన్ని కూడా పరిశీలిస్తుంది. ఎప్పుడైతే సిల్వర్ పైన లోన్ అవైలబిలిటీ ఉందో సిల్వర్ యొక్క పర్చేజ్ అంటే ఇంకొక కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఇలాంటి ఆర్నమెంట్స్ కూడా ఎక్కువ మొత్తంలో సిల్వర్ ఆర్నమెంట్స్ కూడా మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఇక ఎప్పుడైతే హాల్ మార్క్ అయితే పర్టికులర్గా ఇంకా దానిపైన వచ్చిందో ఇది మూవ్ టు that కస్టమర్స్ కూడా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి బడ్జెట్లో సేమ్ గోల్డ్ ఆర్నమెంట్ లాగానే కనిపిస్తుంది, బట్ పైన గోల్డ్ పాలిష్ ఉంటుంది. లైఫ్ టైం పాలిష్తో అవైలబిలిటీ చాలా మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నాయి. కస్టమర్ అటు అంటే రీ మళ్ళీ ఎందుకంటే వాళ్ళు రీసేల్ చేస్తే అమౌంట్ వస్తాను ఆలోచన ఉంది, ప్లస్ లోన్ తీసుకోవచ్చు ఆలోచనలో ఉన్నారు. That is silver పైన కొంచెం రాబోయే రోజులలో కొంచెం సిల్వర్ ఆర్నమెంట్స్ కూడా మార్కెట్లో పెద్ద మొత్తంలో వచ్చే అవకాశం ఉంది. దయచేసి స్వర్ణకారులారా దీనిపైన దృష్టిని కేటీ కేంద్రీకరించండి. ఇంకా ఇలాంటి న్యూస్ అప్డేట్స్ మీకు ఎప్పుడు ఇస్తూనే ఉంటాను. My gold work app ఒక్కటి గుర్తుంచుకోండి, my gold work app ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తుంది. My gold work app మీ అత్యున్నత అభివృద్ధి కోసం నిరంతరం మీకోసం పాటుపడుతుంటుంది. లేటెస్ట్ టెక్నాలజీ ఎప్పుడు మీకు అందుబాటులో మీకు ఇవ్వడానికి కోసం నేను my gold work ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటుంది. అలాగే మరోసారి ఆ విశ్వకర్మ భగవాన్ ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you everyone.